Welcome to N nine T V Telugu news. Ambedkar పేరు తన నోట సరిగా పలకలేని విజయవాడ అంబేద్కర్ విగ్రహంపై అసత్య ప్రచారం చేస్తున్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అంబేద్కర్ విగ్రహం ముందు క్షమాపణ చెప్పాలని అనపర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సుమా డిమాండ్ చేశారు. అనపర్తి స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గంలో రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కిన సొంత రాజ్యాంగంతో పరిపాలన చేస్తున్న అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి రాజ్యాంగం గురించి మాట్లాడే అర్హత హక్కు లేదని, అలాగే అంబేద్కర్ పేరు తన నోట సరిగా పలకలేకపోయినా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తడబడ్డారని, అంటే అంబేద్కర్ పేరు పలకడం కూడా రామకృష్ణారెడ్డికి ఇష్టం లేదా అని సూర్యనారాయణ రెడ్డి ప్రశ్నించారు.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజున మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, మరి నిన్న ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత, గొప్ప దేశభక్తుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అవమానం జరిగింది, ఆయన వర్ధంతి సందర్భంగా అని ఆయన కొన్ని వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. అసలు విషయం కూడా, జరిగిన విషయం కూడా మీడియా సోదరుల ద్వారా యావన్ మంది ప్రజలకి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. మరి ఆయన తెలిసే మాట్లాడతారో తెలియక మాట్లాడతారో ఏదో ఒక ఒక విషయాన్ని లేనిది ఉన్నట్లుగా సృష్టించడానికి ఆయన ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తుంటారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతే, ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత అంతే. ఏది ఏమైనా ఒక విషయం మాట్లాడేటప్పుడు, అందులోనూ అటువంటి మహనీయుల గురించి మాట్లాడేటప్పుడు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా మనం మాట్లాడాలి. మరి ఆయన మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటో చిన్నది పెట్టి అదే ఫ్లెక్స్లో మా ఫోటోలు పె పెద్దదిగా పెట్టడం జరిగిందని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అయ్యా రామకృష్ణారెడ్డి గారు, ఒకసారి మీడియా సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాను, వాళ్ళు కూడా చూస్తున్నారు, చూడండి. ఇక్కడ ఉన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఫ్లెక్స్ పార్టీకి సంబంధించింది ఉంది. ఇక్కడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరి కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. ఆయన ఫ్లెక్స్ ఫోటో ఏర్పాటుగా పెట్టడం జరిగింది. అది కూడా చూపిస్తాను చూడండి. ఒకవేళ మీరు అది అన్నీ కూడా తెలుసు, తెలిసినా కూడా ఏదో విషయం బురద జల్లాలన్న ఉద్దేశంతో మీరు మాట్లాడడం తప్ప అందులో యథార్థాలన్నీ కూడా మీకు తెలుసు. అంతేకాకుండా మరి బిఆర్ అంబేద్కర్ గారి గురించి మాట్లాడే అర్హత కూడా రామకృష్ణారెడ్డి గారికి లేదు. విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరును కూడా సరిగ్గా ఉచ్చరించలేకపోయారు, అందులో కూడా తడబడ్డారు. అంటే ఆయన అంత గొప్ప మహనీయుని యొక్క పేరుని కూడా ఉచ్చరించడానికి ఆయనకి ఇష్టం లేదా, లేదా ఎప్పుడూ కూడా మరి ఆయన నోటంట రాక కొత్తగా మాట్లాడిన వాళ్ళకి తడబాటు పడ్డాడా ఏమిటి? అంతేకాకుండా ఆయన మాటలు ఇంకో మాట అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం పెడతా అన్నారు అన్నట్టుగాను. పెడతా అంటే విజయవాడ నడిబొడ్డులో ఎప్పుడూ పెట్టడం ప్రారంభించడం అది గొప్ప పర్యాటక సెంటర్గా కూడా డెవలప్ అయింది. మరి అన్నిసార్లు విజయవాడ వెళ్ళారు, ఎప్పుడూ ఆ విగ్రహం వైపు చూడలేదా? అలా పెట్టినట్టు తెలియదా? లేదంటే అంబేద్కర్ గారిని చూడడం ఇష్టం లేదా? మరి మీరు మాటలేంటి, ఆయన పెడతారని చెప్పారు కానీ పెట్టారని చెప్పలేదంటే అప్పుడే సంవత్సరం క్రితం ఎప్పుడో పెట్టారు విగ్రహం, గొప్ప పండగలా జరిగింది అది విగ్రహావిష్కరణ కూడా. అయినా విజయవాడ అన్నిసార్లు వెళ్తారే, నగరం నడిబొడ్డున ఉంది, అది కూడా చూడడం మరి చూడలేదంటే మరి దీన్ని ఏమనుకోవాలి? అంతేకాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పట్ల, ముఖ్యంగా బీసీ ఎస్సీల పట్ల మాకు అభిమానం ఉంది కాబట్టే మరి అనపర్తిలో మీ హయాంలో స్టార్ట్ చేసి అసంపూర్తిగా మిగిల్చినటువంటి షాపింగ్ కాంప్లెక్స్లు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పూర్తి చేయడమే కాకుండా ఒక షాపింగ్ కాంప్లెక్స్కి doctor B R Ambedkar shopping complex, మరొక షాపింగ్ కాంప్లెక్స్కి శ్రీ బాబు జగజీవన్ రావు షాపింగ్ కాంప్లెక్సు, మరొక దానికి డాక్టర్ పూలే గారి పేరు మీద ఒక షాపింగ్ కాంప్లెక్సు, అదేవిధంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఒక షాపింగ్ కాంప్లెక్స్ కూడా మేము ప్రారంభించడం జరిగింది. వారి పట్ల మాకు అభిమానం ఉంది కాబట్టి, మీకు అభిమానం లేదు కాబట్టి ఒక్కదానికి కూడా వాళ్ళ పేర్లు ఇప్పుడు కూడా పెట్టలేదు. అటువంటి మహనీయులు రాజశేఖర రెడ్డి గారు అంటే పోనీ వైఎస్ఆర్ మనిషి, కాంగ్రెస్ మనిషి అనుకోవచ్చు. మరి ఇటువంటి ముగ్గురు మహనీయులకి మరి ఇక్కడ అనపర్తిలో ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా పెట్టలేదు వాళ్ళ పేర్లు. ఒకవేళ చూడకపోతే చూడండి, షాపింగ్ కాంప్లెక్స్ వాళ్ళ పేరు మీద ఉన్నాయో లేవో. అంటే అదే కాకుండా నిజంగా మీకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, వారి రాజ్యాంగం పట్ల మీకు, అంబేద్కర్ గారి రాజ్యాంగం పట్ల మీకు నమ్మకం, అభిమానం కూడా ఎక్కడ ఏమీ ఉన్నట్టు ఏం కనిపించడం లేదు. అందుగురించే అనపర్తి నియోజకవర్గంలో మీ సొంత రాజ్యాంగం ఇక్కడ అమలవుతుంది. ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగం కాదు, మీ సొంత రాజ్యాంగం. అందుగురించే ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేశారో కష్టపడి వాళ్ళనే మీ ఊరు తీసుకొచ్చి హింసించడం జరుగుతూ ఉంది. ఇది ప్రజలందరికీ కూడా తెలుసు, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. కేసులు పెడితే చంపేస్తామని వాళ్ళని బెదిరిస్తున్నారు. అందుగురించి కేసులు పెట్టడానికి వాళ్ళు పెట్టకపోయినా కూడా వారికే కాదు, ఆ గ్రామంలో ఏ గ్రామం నుంచి ఏ యువకుడిని తీసుకుని వెళ్ళి మీ గ్రామంలో చిత్రహింసలు చేశారో ఆ గ్రామ ప్రజలందరికీ కూడా తెలుసు ఎవరు ఏం చేస్తున్నారా అన్నది. రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇటువంటి రాక్షస రాజ్యం ఎప్పుడూ కూడా లేదు. ఇది మీ సొంత రాజ్యాంగం. ఇది ఇటువంటి కార్యక్రమం మీరు నిర్వహిస్తున్నారు. ప్రజలు రానున్న రోజుల్లో తప్పనిసరిగా బుద్ధి చెప్తారు. ముందు మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమైతే రాజ్యాంగంలో మరైనా సూచించారో ఆ విలువలను పాటించండి, ఆ రాజ్యాంగం ప్రకారంగా నడుచుకోండి. అంతేగాని ఇటువంటి వ్యక్తిగత విమర్శలు, అంతేకాకుండా వ్యక్తిగత రాజ్యాంగాల్ని మాత్రం మీరు తీసుకురావద్దు. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, అనపర్తి సర్పంచ్ ఉంది, ఎస్సీ మహిళా సర్పంచ్. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఒక రోజున పంచాయతీకి వెళ్ళి, అమ్మా నిన్ను వైఎస్ఆర్ వాళ్ళు నిన్ను ఏదో మోసం చేసేసారు, నిన్ను చీకటి గదిలో బంధించారు అది ఇది అని చెప్పి వీడియోలు అయ్యి కూడా మరి పెట్టడం జరిగింది. ఆవిడకి దండ కూడా తీసుకొచ్చారు బయటకేసి, నీకు మంచి వెలుగు ప్రసాదిస్తాం, నిన్ను ఎక్కడో కూర్చోబెడతామని. మరి ఎందుకు మార్చలేదు ఆవిడ ప్లేసు? ఆవిడ గతంలో ఏ రూములో ఉందో ఆ రూములోనే కూర్చుంది. అంటే కేవలం ఒక స్టంట్, పొలిటికల్ స్టంట్. అంటే ప్రజల్ని ఏదో రకంగా తప్పుదోవ పట్టించడానికి చేసే నాటకాలు, ఈ డ్రామాలన్నీ అనవసరం. మీరు చేస్తా అన్నారు కదా, ఎలక్షన్ ముందు ఇంటింటికి తిప్పారు కదా, సో కొంత రాజ్యాంగం ఇది. ఇటువంటి కార్యక్రమం మీరు నిర్వహిస్తున్నారు. ప్రజలు రానున్న రోజుల్లో తప్పనిసరిగా బుద్ధి చెప్తారు. ముందు మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమైతే రాజ్యాంగంలో మరైనా సూచించారో ఆ విలువలను పాటించండి, ఆ రాజ్యాంగం ప్రకారంగా నడుచుకోండి. అంతేగాని ఇటువంటి వ్యక్తిగత విమర్శలు, అంతేకాకుండా వ్యక్తిగత రాజ్యాంగాల్ని మాత్రం మీరు తీసుకురావద్దు. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, అనపర్తి సర్పంచ్ ఉంది, ఎస్సీ మహిళా సర్పంచ్. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఒక రోజున పంచాయతీకి వెళ్ళి, అమ్మా నిన్ను వైఎస్ఆర్ వాళ్ళు నిన్ను ఏదో మోసం చేసేసారు, నిన్ను చీకటి గదిలో బంధించారు అది ఇది అని చెప్పి వీడియోలు అయ్యి కూడా మరి పెట్టడం జరిగింది. ఆవిడకి దండ కూడా తీసుకొచ్చారు బయటకేసి, నీకు మంచి వెలుగు ప్రసాదిస్తాం, నిన్ను ఎక్కడో కూర్చోబెడతామని. మరి ఎందుకు మార్చలేదు ఆవిడ ప్లేసు? ఆవిడ గతంలో ఏ రూములో ఉందో ఆ రూములోనే కూర్చుంది. అంటే కేవలం ఒక స్టంట్, పొలిటికల్ స్టంట్. అంటే ప్రజల్ని ఏదో రకంగా తప్పుదోవ పట్టించడానికి చేసే నాటకాలు, ఈ డ్రామాలన్నీ అనవసరం. మీరు చేస్తా అన్నారు కదా, ఎలక్షన్ ముందు ఇంటింటికి తిప్పారు కదా, సూపర్ సిక్స్ హామీలు. అది చివరికే సూపర్ సిక్స్ హామీలు కాదు, చీటింగ్ సిక్స్గా ప్రజలు చెప్పుకుంటున్నారు. దాని గురించి డైవర్ట్ చేయడానికే ఇటువంటి కార్యక్రమాలు. ముందు మీరు చేసిన వాగ్దానాలు అమలుపరచండి, అంతేగాని లేనిపోని విధంగా అభాండాలు వేస్తూ టాపిక్ని డైవర్షన్ చేసే ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్కి పాల్పడవద్దని మరొకసారి నేను చెప్తా ఉన్నాను.
ఇంకో విషయంలో మీరు మాట్లాడుతూ నిన్న మహిళలను కించపరిచే విధంగా నేను మాట్లాడానని కూడా మీరు చెప్పడం జరిగింది. అసలు మహిళలకు మీరు ఏ రకంగా గౌరవిస్తారా అన్నది నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. మీరు మహిళల పట్ల ఎంత గౌరవం చూపెడతారా అన్నది. అంతేకాదు, మీరు ఈ సందర్భంగా రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరే స్పష్టంగా చెప్పలేకపోవడం ఒక ఎత్తు అయితే, అసలు విజయవాడలో విగ్రహం ఉందా లేదా అన్నట్టుగా మీరు మాట్లాడారు. అసలు విగ్రహం పెట్టినట్టే మీరు మాట్లాడలేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు పెడతా అన్నారు అని మాట్లాడారు. పెట్టడం ఇవన్నీ కూడా సమా రమారమి సంవత్సరం దాటిపోయింది. ఈ రెండు విషయాల పట్ల అంటే అంబేద్కర్ గారి పట్ల మీకున్న గౌరవం ఏంటా అన్నది ఇప్పుడే తెలుస్తుంది. దీన్ని బట్టి ఈ రెండు విషయాల పైన కూడా ఆయన పేరు సరిగ్గా ఉచ్చరించడం సరిగ్గా ఉచ్చరించలేదు. కావాలంటే ఆ వీడియో చూడండి మీడియా సోదరులు. అదేవిధంగా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం గురించి కూడా మీరు ఇంకా పెట్టారని కూడా చెప్పలేదు. అంటే అటు చూడలేదంటే ముందుగా అంబేద్కర్ గారికి మీరు వెళ్ళి ఎలాగా విజయవాడ వెళ్తుంటారు, అక్కడ విగ్రహం దగ్గర క్షమాపణ చెప్పండి, క్షమాపణ కోరుకోండి, తప్పు చేశానని, అప్పుడు మాట్లాడండి. అంతేకాకుండా మీడియా సోదరులందరికీ కూడా నేను ఇంకో విషయం కూడా చెప్తా అన్నా. ఆ రోజున మేము ఎవరికైతే అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరి నివాళులు అర్పించామో వారు ఉన్నారు ఎస్సీ నాయకులు, అనపర్తి మండల వైస్ ప్రెసిడెంట్ యేసుదాస్ గారు, అదేవిధంగా ఎక్స్ వార్డు మెంబర్ రవి గారు, వీరున్నారు. అదే మళ్ళీ వీరి సమక్షంలోనే చెప్తా ఉన్నాను, ఎస్సీ సోదరులు నా పక్కన ఉన్నారు ఆ రోజుని, ఈ రోజుని నా పక్కన ఉన్నారు. జరిగిన యథార్థాలు వీళ్ళకి తెలుసు. అంతేగాని లేనిపోని అబద్ధాలు కళ్ళబొల్లి మాటలు కూడా చెప్పొద్దు. ఇప్పుడు మీడియా సోదరులందరికీ కూడా ఆ రోజున మేము ఏదైతే అంబేద్కర్ గారి ఫ్లెక్స్కి మేము మరి నివాళులు అర్పించామో ఆ ఫ్లెక్స్ని మీడియా సోదరులకి ఇప్పుడు చూపెట్టడం కూడా జరుగుతుందండి. ఫ్లెక్స్ తీసురమ్మా. కుర్చీ మీద ఎలా పెట్టి అంబేద్కర్ గారి విగ్రహానికి మేము, అంబేద్కర్ గారి ఫ్లెక్స్కి మేము నివాళులు అర్పించాం. ఇది తప్పు ఎలాగవుతుంది? బ్యాక్గ్రౌండ్ ఆఫీస్, ఇది ఆఫీసులో చేసాం, ఇంకో చోట చేసామని మేము చెప్పడం లేదు కదా. కాబట్టి ఇప్పటికైనా కూడా మీరు వాస్తవాలు గ్రహించి తప్పుడు మాటలు మాట్లాడొద్దు. వాస్తవాలు గ్రహించి రాజ్యాంగం, అంబేద్కర్ గారి రాజ్యాంగం ఏమైతే ఉందో దాని ప్రకారంగా నడవడానికి మీరు ప్రయత్నం చేయండి. Thank you.